హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రొయ్యలు అయితే వండుతున్నా. రొయ్యలను టమాటాలు అయితే వండుతున్నాను. మాట్లాడకుండా ఏం తాలింపు గింజలు వేసిన, అందుకే భయమైంది ఒకటేసారి.
ఏమైంది మరి?
ఒకటేసారి అయ్యేనా వేసేది అన్నట్టుగా నాలో నాకు అనిపించింది మాట్లాడుకుంటే వేసేసరికి.
ఏ హాయ్ చెప్పేసి వెళ్ళండి.
Hi friends, hi friends.
ఈరోజు ఆడుకుంటారట లేదు.
ఎడిపోతారు?
ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి అయితే రొయ్యలు అనమాట. ఇవైతే వేయించి పెట్టుకున్నా మంచిగా. అన్నం అయితే అవుతుంది. ఒక్క మెతుకు 100 మెతుకుల్ని ఉడికినట్టుగా చూపెడుతుందట, అందుకే ఒకటే మెతుకు చూస్తాం మనం, ఎందుకు అదొకటి. ఇప్పుడైతే నేనైతే పొయ్యి మీద వేస్తున్నా ఫ్రెండ్స్. ఇక మా ఆయన అయితే మొత్తం ఉప్పు కారం అది ఇది అయితే మా ఆయన వేస్తాడు. ఎందుకంటే రొయ్యలు అనేది కొంచెం టేస్ట్ రావాలంటే మా ఆయనే ఉండాలి. ఎందుకంటే నేను వండితే కొద్దిగా పోతుంది అనమాట. రోజు వండేది నేనే కదా, ఈ ఒక్క కూర అయినా మంచిగా మా ఆయన ఇష్టం కొద్దిగా వండుకుంటే బాగుంటుంది కదా అనేసి అయితే మా ఆయనకి అప్పచెప్తున్నాను అనమాట. కానీ చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఇవ్వనంగా బొంబిడీలు అనంగా మా ఆయనకైతే చాలా ఇష్టము. చాలా ఇష్టం కొద్దిగా అయితే తెచ్చుకున్నాడు. ఇంకా కూడా ఉన్నాయి. ఇక అప్పుడప్పుడు అయితే ఇట్లా టమాటాలల్లో ఒక 2 టమాటాలలో వేసుకొని తింటే మస్తు ఉంటుంది కదా, అందుకని అయితే ఇక ఇవాళ అయితే చేస్తున్నా.
మీ ఆయనే తింటాడా? ఎవరు తినరా వాటిని?
అవో పిల్లలైతే ఇక వాళ్ళు ఏంది మాస్కులు పెట్టుకున్నారు ఇంతసేపు వేయించేటప్పుడు తెలుసా, మాస్కులు పెట్టుకొని ఇల్లంతా స్ప్రెడ్ అయింది కదా వేయించేటప్పుడు స్మెల్ అనేది, అట్లా కావడంతో మాస్కులు పెట్టుకొని తిరిగిరు ఇంతసేపు.
ఉమ్.
వాసన కొంతమందికి అట్లా అనిపిస్తుంది. అంతెందుకు చిన్నప్పుడు మనకు కూడా అట్లనే ఉండేది, ఇప్పుడు తింటున్నాం మనం. కానీ
ఉమ్. కొంతమంది తినబుద్ధి కాదు, కొంతమందికి అవి అంటే అసలే ఇష్టం ఉండదు.
అవును, నేను కూడా తక్కువ. ఇప్పుడు నువ్వు తింటున్నావు కాబట్టి నీతో పాటు నేను తింటున్నా, కొంచెం రుచి చూపెట్టినావు కదా అందుకని తింటున్నాను.
బాగుంటుంది, తినాలి. అప్పుడప్పుడు అలాంటివి కూడా తినాలి. ఊరికే వంకాయలు, బెండకాయలు, దొండకాయలు, చిక్కుడుకాయలు కాదు.
అవును, ఇవి వేయించుకొని ఉట్టి కూడా తింటారట కదా,
తింటారు, కాకపోతే ఎక్కువ తినబుద్ధి కాదు.
అంటే వేయించుకొని తింటారు, టేస్ట్ ఉంటుంది మంచిగా.
వేయించుకొని.
పెరుగు తోడేయట్లేదు ఇక. అమ్మ దగ్గు జలుబు ఏ
తెల్లందాక తగ్గుతుంది రిచ్చమ్మ, టానిక్ పోసినా కూడా.
వేడి నీళ్ళు వేడి చేసినాక అప్పుడు పండుకుంది. పొద్దునైతే ఇక అన్నం తాలింపు వేసిన, ఇక అదే తిన్నాము.
గ్యాస్ అయిపోతుందో ఏమో భయం అవుతుంది.
ఎందుకు? 1 మంత్ కాలేగా ఇంకా.
ఏ దాటిపోయింది, 1 మంత్ దాటింది. గంజి చంపుతాయిగా.
ఇందాక నువ్వు చెప్పిన డైలాగ్ ఏందనంటే, అన్నం ఉడికిందా లేదా అని ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే అర్థమైపోతుంది, అట్లానే అన్నం మొత్తం చూడాల్సిన అవసరం లేదు అని ఏదో అంటారు సంథింగ్ డైలాగ్.
ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే చాలు, మొత్తం చూడాల్సిన అవసరం లేదంటారు.
ఓకే. రొయ్యల కూర నువ్వు ఎట్టెట్ట తినవో చూస్తా నేను.
ఎవరు అవి ఎప్పుడెప్పుడు పండుతాయని కావాలి కాసుకొని బియ్యం డబ్బాలో పెట్టమంటున్నారమ్మా.
నువ్వు గుర్తుకొచ్చింది అందుకే.
అవి మర్చిపోయినా, పెడదామా ఒకటి?
మమ్మీ
పండిందా చూడు.
పండలే. ఇంకో ఇల్లు పెట్టు, డబ్బులు పెట్టు, బియ్యం డబ్బాలో పెడితే
ఒక పక్కకుండి పెట్టాలి. ఎట్లా కనపడతారు వీడియోలో పెట్టేది?
ఇట్లా
పెట్టారు. ఓకే.
చాలే ఇక మూత పెట్టేసాను. ఇంకా నింపుకోవాలి తొందరగా. అరే
ఇంక లే చాలు ఇక.
ఇదైతే ఉంటుంది, నేను గంజి నింపుకుంటా ఈలోపు.
అవి అయిపోయినావా రొయ్యలు మగ్గుతూ ఉంటాయి.
వేనా ఇక
కొంచెం మంచిగా మగ్గాలి ఆయిల్లో.
ఆయిల్లోనే మగ్గాలి. అవును,
ఈలోపు గంజి చంపుకుంటావా? అంత పైకి లేపకు, జారి పడుతుంది. అమ్మా
గోడలెక్కి ఆడతారు వాళ్ళు ఎండకి. మళ్ళా అటు చూడు ఒకసారి.
ఏయ్, ఆడ నుంచి పడితే ఏమన్నా ఉందా?
చిన్నగా నడతాను.
అగ్గో.
వాళ్ళ మేడం వాళ్ళట మేడారం పోయిరట.
ఎందుకు మేడారం పోయిరా? స్కూల్ బంద్ చేసిరా నిన్న మొన్న?
అవును, కరెక్ట్.
మొన్న అంటే ఏదో బంద్ అన్నారు, నిన్న?
నిన్న కూడా.
మేడారం పోయిరానా?
మొన్న పోయిరు మేడారం.
ఉట్టి పుణ్యానికి వస్తానే అంటే ఏంది పైసలు? మొన్ననేగా ఫీజు కట్టింది.
నువ్వు మళ్ళీ తీసుకుంటే ఎగ్జామ్స్ ఉన్నావు మళ్ళీ.
మళ్ళీ తీసుకుంటానికి ఆమె ఇస్తుంది పాటు.
ఉట్టిగా మామూలుగా ఉల్లిగడ్డ రొయ్యలు కూడా బాగుంటాయి కదా. ఇట్లా ఉల్లిగడ్డ ఉన్న రొయ్యలు బాగుంటది కదా కూర.
బాగుంటుంది.
కొద్దిసేపు ఉంచుకుందాం ఇట్లానే.
మగ్గాలి.
అయ్యా, బట్టలు ఎండేసి వచ్చేలోపు కథం మంచిగా ఫ్రై అయినాయి పో. బొమ్మడీలు వస్తుంది రొయ్యలు.
ఏం కాలే, ఎక్కువ మంచిగా ఉన్నాయి.
టమాటాలు అయితే ఇద్దాం ఇక. ఇక ఉప్పు కారం అయితే నువ్వే వేసేయి. నన్ను ఏమన్నా అది కూడా నువ్వు చెప్తా అంటే ఎత్తలే మరి.
దాంట్లో పెద్ద ఏం లేదు ఇప్పుడు.
మరి అలానే ఉంటుందేమో టేస్ట్ అని.
టమాటాలు మగ్గాలి, కొంచెం ఉప్పు చల్లు ఇప్పుడు.
సరేనా, నువ్వు చెప్తా ఉండు, నేను వేస్తాను.
ఉప్పు దేని చల్లుకోవాలని అంటే టమాటాలు ఉడుకుతాయి.
ఉడకలేను చాలా.
చాలు.
నిమ్మకాయ పచ్చడి తాలింపు పెట్టినా నిన్న, తినాల మరి.
పెట్టినలే కానీ అట్లా కాదంటారేంది తాలింపు పెట్టేది? ఒక్కోళ్ళు ఒక్కో తీరుగా పెడతారు. నాకు అదే అనిపించింది.
నేను ఎప్పుడు పెట్టాను ఇట్నే, మన సైడ్ ఇట్నే పెడతారు.
అంటే ఏదో పౌడరు జీలకర్ర ఏదో ఏదో అని మనోళ్ళు వాళ్ళకి తెలిసింది.
ఇక ఇవన్నీ తాలింపులు వేసుకున్నాకనే కదా మొత్తం వేసుకునేది. ఇది వేసుకునేది ఏంది, నిమ్మకాయ తాలింపులనే వేసుకోవాలా. నేను అట్నే ఎత్తా ఎప్పుడు కూడా. మరి టమాటా పచ్చడి అయినా అట్లనే తాలింపు పెడతా నేను.
బాగానే ఉందిలే, ఏం కాదు అట్లయినా కూడా.
ఇవి ఉడుకుతాయి. ఆయిల్లో అయితే మగ్గినాయి మంచిగా రొయ్యలు. ఉప్పు కారం అయితే వేసుకున్నాము. చాలా
ఫస్ట్ టైం వేయలేగా.
ఏం వేయలేదు నేను.
కొంచెం వేయలే, సరిపోతుంది. ఉప్పు కొంచెమే చాలు.
మస్తు ఉంటుంది టేస్ట్ మాత్రం. స్మెల్లే మంచిగా వస్తుంది కదా.
చుక్క నీళ్ళు పోయకుండా టమాటాలు రొయ్యల కూర
ఎక్కువసేపు ఉంచుకోవాలి. కొత్తిమీర అయితే ఏం లేదు మరి.
అయిపోయిందా?
కొత్తిమీర అయిపోయింది. కొత్తిమీర ఒకటి ఉంటే మస్తు ఉంటుంది. ఇంకా కొద్దిసేపు ఉంచుకుందాం ఇక.
అయిందా కూర?
కూర అయితే అయింది. ఇక మనం తిందాం ఒకసారి, టేస్ట్ ఎట్లుందో అయితే. పెద్ద అమ్మ అయితే తింటుంది.
పెద్ద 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 చిన్న పెద్ద పెద్ద చిన్న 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 చిన్న.
మరి ఎట్లుందో ఏది అక్కేది? ఏదా బాగుందా అమ్మ కూర? అమ్మ బాగుందా? దా మరిచ్చు.
ఆమెకు రొయ్యాలంటే పెట్టకు, రొయ్యాలంటే పెట్టకు.
సరే, రొయ్యలు లేకుండా కర్రీ, టమాటా కర్రీ తోటి తిను, సరేనా? బాగుందా
పెద్దోడా
అమ్మా?
టీవీ కాడ కూర్చోందండి అన్న. బాగుందా కర్రీ? తినేసి.
ఆగు. ఆగు.
లేదు, కనిపెడుతుందా? వద్దులే మళ్ళీ వ్యాక్ అంటది.
అందుకే.